హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Shannu Vlogs and Tips. అందరూ బాగున్నారా అండి? ఈరోజు వీడియో వచ్చేసి వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క జీవిత చరిత్ర, అసలు ఆవిడ ఎలా ఆవిర్భవించింది అనేది ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందామండి. ఎవరు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లాలో పెనుకొండ వేల కొలది భక్తులను ఆకర్షిస్తూ ఉంది మన వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు. అక్కడ వెలిసిన వాసవి అమ్మవారిని దర్శించి తరించి పరవశంతో జన్మ సార్థకమైందనుకుంటారు భక్తులందరూ. మానవుల మధ్య ఒక కుటుంబంలో జన్మించి యుక్త వయసు వరకు పెరిగిన వాసవి మాత ఒక అమ్మవారి యొక్క విశేషాలు ఏంటి చూద్దాము. పెనుగొండ నగరంలో కుసుమశ్రేష్ఠ అనే ఉత్తముడు నివసించేవాడు. ఆయన సతీమణి కౌసుంబి సుగుణాల రాశి. పెళ్ళయి చాలా కాలం దాకా సంతాన భాగ్యమైతే కలగలేదు. అందుకని కుసుమశ్రేష్టం యాగమైతే చేశారు. యాగానికి సంతసించిన ఉమామహేశ్వరి దేవి హోమగుండములో ఉద్భవించి రెండు ఫలములనైతే ప్రసాదించి కౌసుంబిని భుజించమంది. ఆ ఫలములను భుజించిన కౌసుంబి 10 నెలల్లో ఒక ఆడబిడ్డ, ఒక మగబిడ్డను కవల పిల్లలను ప్రసవించింది. పిల్లల జాతకాలను గణించి చూసిన జ్యోతిష్యులు ఉమామహేశ్వరి అంశతో జన్మించినందువల్ల ఆడ శిశువుకు వాసవి అని, విష్ణువంశంతో పుట్టిన మగ శిశువుకు విరూపాక్షుడని నామకరణం అయితే చేయమని చెప్పారు పండితులు. కుసుమశ్రేష్ఠ వారి సలహా మేరకు నామకరణం అయితే చేశారు. చూసిన వారందరూ ప్రశంసించేలా పిల్లలను అయితే పెంచారు కుసుమశ్రేష్ఠ. వాసవి విరూపాక్షులు యుక్త వయస్కులయ్యారు. ఆ సమయంలో ఉత్తరాది నుండి దక్షిణాది వరకు విజయయాత్ర చేస్తూ తన రాజధానికి తిరిగి వస్తూ ఆంధ్ర రాష్ట్రానికి వచ్చాడు రాజు విష్ణువర్ధనుడు. అలా వెళ్తున్నప్పుడు కుసుమశ్రేష్ఠ ఇంటి ముందు నిల్చున్న అపురూప సౌందర్యవతి వాసవిని చూశాడు. అప్సరసలా ఉన్న వాసవిని రెప్పవాల్చక చూస్తూ నిలబడిపోయాడు. మంత్రిని పిలిచి వెంటనే పెనుగొండకెళ్ళే కుసుమశ్రేష్ఠని కలిసి వాసవిని పెళ్లి చేసుకోవటానికి అతను అనుమతి తీసుకురమ్మని అయితే పంపాడు విష్ణువర్ధనుడు. మంత్రి రాజు చెప్పిన విషయాన్ని కుసుమశ్రేష్ఠకు తెలియజేయగా, అయ్యా, మేము వైశ్యులము, క్షత్రియ కులానికి చెందిన రాజుతో వియ్యమందుకోలేము, ఇది అసాధ్యం కుసుమశ్రేష్ఠ. ఆయన నిర్ణయం తెలుసుకుని ఆగ్రహించిన రాజు వాసవితో తన పెళ్లికి అంగీకరించకపోతే ఆమెను గాంధర్వ వివాహం చేసుకోవటానికి కూడా వెనుకాడనని తెలుపమని మంత్రిని మళ్ళీ రాయబారానికైతే పంపాడు విష్ణువర్ధనుడు. దీంతో పెనుగొండ ప్రజలు అయోమయంలో అయితే పడ్డారు. ఇది ఇలా ఉండగా వాసవిని తీసుకుని వివాహం చేసుకోవడానికి విష్ణువర్ధనుడు సైన్యంతో పాటు పెనుగొండకైతే బయలుదేరతాడు. ఊరి ప్రజలకు ఈ విషయం తెలిసింది. ఈ వివాహాన్ని అంగీకరించమని కుసుమశ్రేష్ఠ అభిప్రాయంతో ఏకీభవించిన ప్రజలు ఈ వివాహం జరగకూడదంటే వాసవి అగ్నిప్రవేశం చేయాలని అన్నారు ప్రజలందరూ. రాజుకు భయపడి అగ్నిప్రవేశం చేయడానికి ప్రజలు కూడా ముందుకు వచ్చారు. కుమార్తెను కలిసి ఆమె అభిప్రాయం తెలపమన్నాడు కుసుమశ్రేష్ఠ. తండ్రి, అంబికా అంశమైన నేను మానవ మాతృలను వివాహమాడలేను. అందుకే ఈ జ్యోతిష్యులు ఆనాడే నాకు కన్యక అని మరో పేరు కూడా పెట్టారు కదా. అగ్నిప్రవేశం చేయడానికి నాకు అభ్యంతరం ఏమీ లేదు. అలా చేసినా నాకేం కాదు, మీరు దిగులు చెందకండి అని వాసవి తండ్రికి పరమేశ్వరిలా దర్శనం ఇచ్చి అందరూ ఒకేసారి అగ్నిప్రవేశం చేయనక్కర్లేదు, ఒక్కో కుటుంబం నుండి ఒక్కొక్కరు చేస్తే చాలని అన్నది. వాసవి తల్లిదండ్రులతో పాటు అగ్నిగుండానికి 3 ప్రదక్షిణాలు చేసింది. అందరూ అగ్నిగుండంలోకి దూకి ఆహుతయ్యారు. వాసవి కూడా అగ్నిగుండంలోకి దూకగా ఆమెను తాకిన అగ్నిజ్వాలలు శాంతించాయి. అంబిక తన విశ్వరూపాన్ని అయితే చూపింది. ఈనాటి నుండి మీ కులదైవంగా ఉండి నిరంతరం మిమ్మల్ని కాపాడతాను. నన్ను ఆరాధించి పూజించిన వారు అష్టైశ్వర్యాలు పొందగలరు. నన్ను కాపాడడం కోసం అగ్నికి ఆహుతైన వారందరూ మోక్షం పొందుతారని తెలిపింది వాసవి. విష్ణువర్ధనుడు పెనుగొండ నగరం సరిహద్దుల్లోనికి ప్రవేశించాడు. వాసవి అగ్ని ప్రవేశం చేసిందని తెలిసి దిగ్భ్రాంతి చెందాడు అక్కడే. ఆ సమయంలో భద్రకాళి ప్రత్యక్షమై రాజును తన ఖడ్గంతో సంహరించింది. విష్ణువర్ధనుడు మరణం గురించి తెలిసిన అతని కుమారుడు రాజరాజ నరేంద్రుడు కృంగిపోయాడు. తగని కోరిక వల్ల తన తండ్రి ఆ అంబికా చేత సంహరించబడ్డాడని తెలుసుకున్నాడు. పెనుగొండకు వెళ్లి వాసవి విరూపాక్షుడిని కలిసి క్షమాభిక్ష పెట్టమని ప్రార్థించాడు. విరూపాక్షుడిని పెనుగొండకు రాజుగా పట్టాభిషేకమైతే చేశాడు. అసలు ఈ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం నిర్మాణం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. పెనుగొండ ప్రజలు దేవి ఆజ్ఞ మేరకు వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయాన్ని అయితే నిర్మించారు. ఆలయంలో వాసవి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. వాసవి ఆలయం గోపురం ఎంతో అందంగా కనిపిస్తుంది. ఎంతో గొప్ప గొప్ప శిల్పకళ చాతుర్యం చాటి చెప్పి ఇలాంటి గోపురం వేరెక్కడా చూడలేం. ఆలయం లోపలికి ప్రవేశించగానే ఇరువైపుల నందులు, ధ్వజస్తంభం, దాని ముందు నల్లరాతితో చెక్కిన నాగ విగ్రహం కూడా ప్రతిష్ఠించారు. విశాలమైన ప్రాకారం ప్రదక్షిణం చేసి వస్తే ముందు దర్శనమిచ్చేది వినాయకుడు. ఆ తర్వాత నవగ్రహాల సన్నిధి, ఆ తర్వాత తోరణ మండపం వెనుక వైపు ద్వారం అయితే కనిపిస్తుంది. శ్రీ వెంకటేశ్వర స్వామికి ప్రత్యేకమైన సన్నిధి చిన్న గోపురం ఉన్న ఆలయంలో వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం కూడా ప్రతిష్ఠించారు.
పుట్టలో ఉన్న శ్రీనివాసుడికి పాలాభిషేకం చేస్తున్న గోమాత విగ్రహం, తర్వాత ఆంజనేయ స్వామి విగ్రహం. ప్రధాన మండపంలో 3 గర్భగుడులు వరుసగా ఉన్నాయి. ఒక దాంట్లో ఈశ్వరుడు కొలువై ఉన్నాడు. ఎడమ వైపున గర్భగుడిలో మహిషాసుర మర్దని విగ్రహం కూడా దర్శించగలం. ఈశ్వరుడిని కుడివైపున వాసవీదేవి కొలువైంది. ఒక చేత చిలుక, మరొక చేత వీణ, మరో 2 చేతులతో తామర పువ్వు, పాశము అయితే ఉన్నాయి. ఎంతో అందంగా అలంకరించిన ఆభరణాలతో వాసవి కోటి సూర్య ప్రకారంతో అయితే జ్వలిస్తుంది. వైశల్య కుల గౌరవం కాపాడడం కోసం అగ్నిప్రవేశం చేసిన, ఆత్మత్యాగం చేసిన ఈ తల్లి ఆ వాసవీదేవి వంశ ప్రతిష్ట కోసం కన్యగానే ఆత్మాహుతికి సిద్ధపడిన వాసవీదేవి త్యాగ నిరతి కొనియాడబడింది. ఆమెను దర్శించడానికి వచ్చిన భక్తులకు ఆమె చేసిన త్యాగం గురించి పురాణ కథ తెలిసి మాటలు రాక దిగ్భ్రాంతులయ్యారు. ఆ తల్లి త్యాగం తెలిసిన తర్వాత ఎటువంటి వారైనా కన్నీటి పర్వాంతమవుతారు, అతిశయోక్తి కాదు. ఆలయానికి కుడివైపున ఆ తల్లి అగ్ని ప్రవేశం చేసిన అగ్నిగుండం కూడా కనిపిస్తుంది. ఆనాడు జరిగిన యథార్థ గాథకు సాక్షిగా కొన్ని వందల ఏళ్లగా ఉన్న ఈ అగ్నిగుండం ఆలయంలో చెప్పలేనంత ప్రశాంతత నెలకొని ఉంటుంది. పక్షుల కలరావాలు కూడా ఈ చోట వినిపించవు. అవి కూడా ఈ ప్రదేశం పవిత్రత తెలుసుకుని మౌనం వహించేలా అనిపిస్తుంది. మరి ఎంత కఠోరమైన మనసున్న వారినైనా దయాహృదులుగా మార్చగల శక్తి ఉన్న అగ్నిగుండ మండపం ఆలయం నుండి బయటికి వచ్చాక కూడా మన మనసుల్ని ఆ స్మృతులు వెనుతూనే ఉంటాయి. మామూలుగా స్థితికి రావటానికి కొంత సమయం కూడా పడుతుంది. ఇదండి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క జీవిత చరిత్ర. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోకి, మన ఛానల్కి ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయటం మర్చిపోకండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే Shannu Vlogs and Tips అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching. నమస్తే.